శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మంగళవారం చతుర్దశి. పవిత్రమైనటువంటి ఈ కథను విని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. తమిళనాడులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి క్షేత్రాలలో తిరుత్తని ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం. ఇక్కడ వెలిసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఎంతో మహత్యం కలవాణిగా ఆరాధింపబడుతూ ఉన్నారు స్వామివారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని కార్తికేయుడని, స్వామినాథనని, వేలాయుధమని, కుమారస్వామి, షణ్ముఖుడు ఇలా అనేక పేర్లతో స్వామివారిని పిలుస్తారు. ఇక స్వామివారి వాహనం మనందరికీ తెలిసిందే నెమలి. స్వామివారి జెండాపై కోడి ఉంటుంది. కోడి జ్ఞానానికి ప్రతీక. సర్పం స్వామివారికి సంకేతంగా భావిస్తాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఈ కథలో స్వామి అనుగ్రహాన్ని ఒక భక్తుడిపై ఏ విధంగా ప్రయోగించాడో తెలుసుకుందాం. పూర్వకాలంలో తిరుత్తని సమీపంలోని పుత్తూరులో చిన్నశెట్టి అనేటటువంటి ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను వెండి, బంగారు వ్యాపారాలతో పాటుగా బట్టల వ్యాపారం కూడా చేసి ఎంతో ధనాన్ని సంపాదించాడు. కానీ విపరీతమైనటువంటి లోభత్వంతో ఉండేవాడు అతను. ఎంత పేదవాడైనా సరే అతను వస్తే ఏమాత్రం అతను దానం చేసి ఎరిగింది లేదు. అలా అతనికి చాలా కాలం సంతానం కూడా కలగలేదు. ఒకనాడు తనకు సంతానం కలిగితే ఒక అడుగు ఎత్తైనటువంటి వెండి సర్పపు రూపంతో తిరుత్తనే స్వామివారికి కానుకగా సమర్పించుకుంటానని చెప్పి మొక్కుకుంటాడు. ఇక కార్తికేయుని యొక్క అనుగ్రహంతో భార్య చిత్రావతి త్వరలోనే గర్భం దాల్చి పండంటి కుమారుణ్ణి కంటుంది. అలా అనతి కాలంలోనే స్వామి అనుగ్రహంతో చిన్నశెట్టి వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. ఇక చిన్నశెట్టి వ్యాపార పనుల్లో పడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇచ్చినటువంటి మాట గురించి పూర్తిగా మర్చిపోతాడు. ఒకనాడు చిన్నశెట్టి కుమారుడికి ఏదో తీవ్రమైనటువంటి జబ్బు చేస్తుంది. చేస్తే ఎన్ని మందులు వేసినా కూడా ఆ జబ్బు నయం కాదు. అప్పుడు చిన్నశెట్టికి తాను కార్తికేయుడికి ఇచ్చినటువంటి మాట గుర్తుకొస్తుంది. స్వామి, నా పిల్లవాడికి జబ్బు నుండి కాపాడు, పూర్తిగా ఆరోగ్యాన్ని ప్రసాదించు, నీకు అడుగు ఎత్తుగలిగినటువంటి సర్పాలు రెండింటిని సమర్పిస్తానని చెప్పి మనసులో మొక్కుంటాడు. ఇక పిల్లవాడు అనారోగ్యం నెమ్మదిగా తగ్గి కొద్ది రోజుల్లోనే పూర్తిగా ఆరోగ్యవంతుడవుతాడు. అంతలో దసరా, దీపావళి పండుగలు వస్తాయి. చిన్నశెట్టి వ్యాపారాలన్నిటికీ కూడా ఇది చాలా రద్దీ సమయం కావడంతో ఒక్క క్షణం కూడా తీరిక లేకపోతుంది. షణ్ముఖునికి ఇచ్చినటువంటి మాట మర్చిపోతాడు. మధ్యలో ఒకసారి గుర్తుకొచ్చినా ఆ పండుగలైన తర్వాత తెల్లొచ్చులే అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆగ్రహం వస్తుంది. మానవ నైజమే ఇంతే కదా అని చెప్పి అనుకుంటాడు. తన శక్తి గురించి చూపాలని భావిస్తాడు. అప్పుడు కానీ చిన్నశెట్టికి బుద్ధి రాదులే అని చెప్పి భావిస్తాడు స్వామివారు. ఆ మరుసటి రాత్రి సుబ్బిశెట్టి ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ మధ్యరాత్రిలో నిద్రలేస్తాడు. తన మంచం చుట్టూ పెద్ద సర్పాలు తిరుగుతున్నట్లుగా కల వస్తుంది. ఆ కలతో ఎంతో భయపడి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి మంచం మీద కూర్చుంటాడు. చిన్నశెట్టికి నిజంగానే భయంకరంగా పడగ విప్పి ఆడుతూ ఉన్నటువంటి సర్పాలు నేలపై కనిపిస్తాయి.
ఇక చిన్నశెట్టి పై ప్రాణాలు పైనే పోతాయి. ఒక్కసారిగా ఇన్ని సర్పాలు ఎక్కడి నుండి వచ్చాయో తెలియక భయపడుతూ భార్యను నిద్రలేపుతాడు. భయంతో వణికిపోతూ భార్యను తమ మంచం చుట్టూ ఉన్నటువంటి ఆ పాములను చూడమంటాడు. ఆశ్చర్యంగా భార్య చిత్రావతికి అక్కడ ఒక్క సర్పం కూడా కనిపించదు. ఏమండి, మీకేదైనా కలొచ్చిందా? ఇక్కడేమో ఒక్క పాము కూడా లేదు, మీరేమో పాములు పాములు అని చెప్పి అరుస్తున్నారు, కళ్ళు మూసుకొని పడుకోండి అంటూ తాను కూడా నిద్రపోతుంది. కానీ చిన్నశెట్టికి మాత్రం ఏమాత్రం నిద్ర రావడం లేదు. కాలు కింద పెడితే కాటు వేసేలా ఉన్నాయి ఆ సర్పాలు. కాసేపటికి భార్యను మరలా నిద్రలేపుతాడు. చిత్రావతి విసుక్కొని మంచం దిగి విభూది తెచ్చి ఇదిగో ఇది రాసుకొని పడుకోండి అని చెబుతుంది. విభూది రాసుకున్నాడే కానీ నిద్ర పట్టడం లేదు అతనికి. కళ్ళు తెరిచి చూస్తే మరలా బుసలు కొడుతూ దాదాపు 10 పాములు కనిపిస్తాయి. అప్పుడు చిన్నశెట్టికి తాను స్వామివారికి ఇచ్చినటువంటి మాట గుర్తుకొస్తుంది. మాట తప్పినందువల్ల స్వామివారి ఆగ్రహానికి గురవడం వలన ఈ విధంగా జరిగిందని చెప్పి తెలుసుకుంటాడు. స్వామి కార్తికేయ, నన్ను క్షమించు తండ్రి. ఈ క్షణంలోనే నేను ఆ వెండి సర్పపు రూపాలను తయారు చేయించడానికి కావలసినటువంటి ధనాన్ని తీసి పక్కన పెడతాను అంటూ రేపే ఆ పనికి పురమాయిస్తాడు. ఇక నన్ను క్షమించు స్వామి అని అంటాడు. చెంపలు వేసుకుంటాడు. కరుణామయుడైనటువంటి స్వామివారు చిన్నశెట్టిని అనుగ్రహిస్తాడు. అక్కడ ఉన్నటువంటి సర్పాలన్నీ కూడా క్షణంలోనే మాయమైపోతాయి. చిన్నశెట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంచం దిగి ధనాగారం వద్దకు వెళ్ళి స్వామివారి పనికి కావలసినటువంటి ధనం తీసి ఒక పట్లంలో కట్టి విడిగా పెడతాడు. మర్నాడు ఉదయమే ఆ ధనాన్ని తీసుకుని మంచి వెండి సర్పపు ప్రతిమలను చేయించి వెంటనే మంగళవారం నాడు తిరుత్తనికి వెళ్ళి స్వామివారికి సమర్పిస్తాడు. అప్పటి నుండి చిన్నశెట్టి మంచి మనస్సుతో జీవిస్తూ ఎన్నో దాన ధర్మాలు చేస్తూ కాలం గడుపుతాడు. అలా జీవించి ఉన్నంతకాలం స్వామివారిని సేవిస్తూ గడిపి చివరికి ముక్తిని పొందాడు చిన్నశెట్టి. ఈ విధంగా స్వామివారు అనుగ్రహానికి గురైనటువంటి ఈ భక్తుడు తన తప్పును తాను తెలుసుకొని ఎన్నో దాన ధర్మాలు చేసి చివరికి ముక్తిని కూడా పొందాడు. పూర్వకాలంలో కన్యాకుమారి సమీపంలో విష్ణుపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో వెంకట్రామన్ అనే పాలు పోసేటటువంటి వ్యక్తి ఉండేవాడు. అతను రోజు తన వద్ద ఉన్నటువంటి 10 గేదెల పాలు పితికి వీటన్నిటినీ పెద్ద గంగాళంలో పోసుకొని ఒక బండిపై పెట్టుకొని ఊరిలో వారికి పోసేవాడు. ఇక వెంకట్రామన్ పాలలో ఏమాత్రం నీరు కలపకుండా స్వచ్ఛమైనటువంటి పాలు పోస్తుంటాడని అందరూ చెప్పుకుంటూ ఉండేవారు. వెంకట్రామన్ భార్య సుమతి అలాగే దంపతులిద్దరూ కలిసి ప్రతిరోజు పరమేశ్వరుని పూజిస్తూ ఉండేవారు. వెంకట్రామన్కు పరమేశ్వరుడంటే ఎంతో భక్తి. ప్రతి సోమవారం నాడు ఉపవాసం ఉండేవాడు. అలా వెంకట్రామన్ దంపతులకు అన్నీ ఉన్నా సంతానం లేకపోవడం వారిని ఎంతో బాధకు గురి చేస్తూ ఉండేది. ఎప్పుడూ పరమేశ్వరుణ్ణే సంతానం గురించి ఇవ్వమని చెప్పి ప్రార్థిస్తూ ఉండేవారు. అందరిళ్లల్లో పాలు పోసిన తర్వాత ఇంటికి వచ్చే దారిలో ఒక చెట్టు పక్కన ఉన్నటువంటి ఒక కొలాయి కింద పాత్రలు కడిగేవాడు. కొంచెం మిగిలినటువంటి పాలు పక్కన ఉన్నటువంటి ఒక చెట్టు మొదట్లో పోసేవాడు. అలా ప్రతిరోజు చేస్తూ ఉండేవాడు. ఒకనాటి రాత్రి వెంకట్రామన్కు కలలో సుబ్రహ్మణ్యేశ్వరుడు దర్శనమిస్తాడు. నాయనా వెంకట్రామన్, నీ భక్తికి నేనెంతో సంతోషించాను. నీవు ప్రతిరోజు చెట్టు మొదట్లో అందరికీ పోయగా మిగిలినటువంటి పాలు పోస్తూ ఉన్నావు కదా. ఆ చెట్టు పక్కనే ఉన్న పొదల్లో ఒక దివ్యమైనటువంటి సర్పం ఉంది. రోజూ నువ్వు పోసే పాలు ఆ సర్పరాజం స్వీకరిస్తుంది. నువ్వు తెలియక చేసినప్పటికీ, పాలు కొంచెమే పోస్తున్నప్పటికీ ప్రతిరోజు నువ్వు చేస్తున్నటువంటి ఆ మంచి పని వలన నీకెంతో పుణ్యం లభించింది. అంతేకాదు, నిన్న నాకెంతో ప్రీతికరమైనటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి. నిన్న కూడా ఎప్పటిలాగే అక్కడ నువ్వు పాలు పోసావు. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి దివ్య సర్పానికి ఆ యొక్క పవిత్ర దినాన పాలు పోసిన వాడివై ఎంతో పుణ్యాన్ని కూడా సంపాదించావు. దీనివలన నేనెంతో సంతోషించాను. నీకు త్వరలోనే చక్కని కుమారుడు జన్మిస్తాడు. నీవు ఆ కుమారుని తీసుకొని ఇక్కడకు కొద్ది దూరంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి తిరుచెందూరుకు వెళ్ళి పిల్లవాడికి అక్కడే నామకరణం చేయవలసిందని చెప్పి స్వామివారు అంతర్ధానమవుతారు. ఇక ఉదయం నిద్రలేవగానే భార్య సుమతికి తనకొచ్చినటువంటి కలను వివరంగా చెబుతాడు వెంకట్రామన్. ఆ షణ్ముఖుడు తమను అనుగ్రహించినందుకు వారెంతో సంతోషిస్తారు. వెంకట్రామన్ అప్పటి నుండి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆ చెట్టు మొదట్లో పాలు పోస్తూనే ఉంటాడు. ఎప్పుడైనా ఆ దివ్య సర్పం కనపడుతుందేమోనని చెప్పి ఆత్రతగా చూస్తూ ఉండేవాడు. కానీ ఎప్పుడూ కనపడలేదు. ఆ షణ్ముఖుని దయ వలన సుమతి కొన్ని రోజులకే గర్భం దాల్చి చక్కని పిల్లవాడిని కంటుంది. సుబ్రహ్మణ్యేశ్వరుడు చెప్పినట్లుగానే ఆ పిల్లవాడిని వెంటబెట్టుకొని తిరుచెందూరుకు బయలుదేరుతారు. ఆ రోజుల్లో ఎడ్ల బండిలపైనే ప్రయాణం అన్నమాట. అలా కొంత దూరం వెళ్ళేటప్పటికీ దారి ఎదురుగా ఒక అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి ఒక సర్పం కనిపిస్తుంది. దారి మధ్యలో పడగ విప్పి ఉన్నటువంటి ఆ సర్పరాజాన్ని చూడగానే స్వామివారు కలలో చెప్పినటువంటి సర్పం ఇదేనని చెప్పి వెంకట్రామన్ కనిపిస్తుంది. అలా కుటుంబమంతా కూడా బండి దిగి ఆ దివ్య సర్పానికి నమస్కరిస్తారు. పిల్లవాడి చేత కూడా నమస్కరింపచేస్తారు. వెంటనే ఆ సర్పం మాయమవుతుంది. ఇక ప్రయాణం ముందుకు సాగించి వెంకట్రామన్ దంపతులు మరునాడు ఉదయానికి ఆ యొక్క తిరుచెందూరుకి అక్కడకు చేరుకున్నటువంటి స్వామివారిని దర్శించుకుంటారు. పిల్లవాడికి అక్కడే కార్తికేయన్ అనేటటువంటి పేరుతో నామకరణం చేస్తారు. ఆ రాత్రి అక్కడే ఉండి మరునాడు తిరిగి విష్ణుపురానికి చేరుకుంటారు. ఇక వెంకట్రామన్ కుటుంబం అంతా ఆ స్వామినే సేవిస్తూ కలకాలము సుఖంగా జీవించారు. తను చేసినటువంటి ఒక మంచి పని వలన ఆ స్వామివారి అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాడో వెంకట్రామన్ దంపతులు ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు వెంకట శాస్త్రి గారి కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో మదురై నగరానికి కొద్ది దూరంలో ఒక గ్రామంలో వెంకట శాస్త్రి అనే మహాపండితుడు ఉండేవాడు. అతను అన్ని శాస్త్ర విద్యల్లోనూ ఎంతో ప్రావీణ్యం కలవాడిగా ప్రసిద్ధి పొందాడు. చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికి ఏ సలహా కావాల్సినా వెంకట శాస్త్రి వద్దకే వచ్చేవారు. అలా వివాహ గృహ ప్రవేశాలకు ముహూర్తాలు నిర్ణయించడంలో వెంకట శాస్త్రికి సాటిలేని వారు ఎవరూ లేరని జనాలందరూ చెప్పుకుంటూ ఉండేవారు. ఆలయ ప్రతిష్టాపన ముహూర్తాలు, అలాగే దానికి సంబంధించిన వారు కూడా ఎంతో దూర గ్రామాల నుండి ఈ యొక్క వెంకటశాస్త్రి వద్దకు వస్తూ ఉండేవారు. వెంకటశాస్త్రికి 50 సంవత్సరాల వయసు వచ్చింది. ఎంతో ఆరోగ్యంగా సుఖంగా ఉంటున్నటువంటి వెంకటశాస్త్రికి ఉన్నట్టుండి ఒక చర్మ వ్యాధి పట్టుకుంటుంది. శరీరం అంతా దురద రావడం, కొంచెం గోకినా పుండు పడడం జరిగేది. ఇక చర్మం అక్కడక్కడ పొలుసులు బారినట్లుగా ఉండేది. వెంకటశాస్త్రికి ఆయుర్వేదం కూడా పరిచయం ఉండడం చేత కొన్ని మందులు కూడా వాడి చూస్తాడు. అయితే అవేమి ఏమాత్రం పనిచేయవు. ఇక లాభం లేదనుకొని మదురై నుండి పెద్ద వైద్యుల కోసం కబురు పంపిస్తాడు. వెంకటశాస్త్రిపై ఉన్న అభిమానంతో వారు ఆ ఊరికి వచ్చి పరీక్షించి కొన్ని మందులు ఇస్తారు. అయినప్పటికీ లాభం లేకపోతుంది. ఇదంతా తన పూర్వజన్మ కర్మఫలం అని చెప్పి వెంకటశాస్త్రి బాధపడతాడు. అలా ఉండగా ఒకనాడు ఆ ఊరికి ఆంధ్రదేశం నుండి ఒక గొప్ప జ్యోతిష్యుడు వస్తాడు. అతను జ్యోతిష్యంలో ఎంతో ప్రావీణ్యత కలవాడని, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరని జనాలందరూ చెప్పుకుంటూ ఉంటారు. అలా ఒకనాడు ఆ జ్యోతిష్యుడు వెంకటశాస్త్రి ఇంటికి వస్తాడు. అతని జాతకం చూసి కళ్ళు మూసుకొని ధ్యానించి ఇలా అంటాడు: స్వామి, మీరు కిందటి జన్మలో ఘోరాతి ఘోరం చేశారు. అకారణంగా 10 సర్పాలను చంపివేశారు. మీకు అవి ఏ హాని తలపెట్టకపోయినప్పటికీ వాటిని క్రూరంగా హింసించి చంపారు. ఆ పాప ఫలం మీరు ఈ విధంగా అనుభవిస్తున్నారు. దీనికొక్కటే పరిహారం, ఆ కార్తికేయుడిని వేడుకోవడమే. ఇక్కడకు కొద్ది దూరంలో తిరుప్పారకుండ్రం అనేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం ఉంది. అక్కడ వెలిసినటువంటి షణ్ముఖుడు ఎంతో గొప్ప మహత్యం కలవాడు. ఆ స్వామి తన బల్యంతో అక్కడ ఒక సరస్సును సృష్టించాడు. తమరు వచ్చేటటువంటి మంగళవారం నాడు ఆ క్షేత్రానికి వెళ్ళి స్వామిని ఆరాధించి ఆ సరస్సులో స్నానమాచరించండి. మీ పూర్వజన్మ పాపమంతా నశించి మీకు పూర్తిగా ఆరోగ్యం కలుగుతుందని చెబుతాడు. అలా వెంకటశాస్త్రి ఆ తరువాత వచ్చినటువంటి సోమవారం బయలుదేరి రాత్రికి తిరుప్పారకుండ్రం చేరుకుంటాడు. ఉదయం లేచి శుచిగా స్నానం చేసి ఆలయంలో స్వామిని దర్శిస్తాడు. తరువాత పక్కనే ఉన్నటువంటి సరస్సు వద్దకు వచ్చి ఆ నీటిలో దిగి రెండు చేతులతో ఆ యొక్క కార్తికేయుని నమస్కరిస్తూ నీటిలో 3 సార్లు మునుగుతాడు. అంతే, ఆశ్చర్యం! వెంకటశాస్త్రికి ఉన్నటువంటి చర్మ వ్యాధి అంతా క్షణంలో మాయమైపోతుంది. ఆనందంతో వెంకటశాస్త్రి కళ్ళనీళ్లు కూడా వస్తాయి. ఆలయం వైపు తిరిగి ఆ స్వామిని ప్రార్థిస్తూ ఇలా అంటాడు: స్వామి కార్తికేయ, నీవు జ్ఞాన సంపన్నుడవు. నిన్ను కొలిచిన వారిని నిత్యము రక్షించేటటువంటి అమృతమూర్తివి. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర, నీకివే నా నమస్కారములు స్వామి. నిన్ను స్మరించేవారికి ఎన్నో జన్మల పాపాలన్నీ నశించి కైవల్యం లభిస్తుంది. నిత్యము నిన్ను స్మరించేవారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని ఆ స్వామిని ఎన్నో విధాలుగా కొనియాడుతాడు. ఆలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాడు. తిరిగి తన ఊరు ప్రయాణమవుతాడు. అలా జీవించినంతకాలం ఆ స్వామినే సేవిస్తూ సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతాడు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని అర్చించడం వలన కుజదోషం నుండి కూడా విముక్తులవుతారు. ఎటువంటి సర్పదోషాలున్నా తొలగిపోతాయి. బుద్ధి వికసిస్తుంది. విద్యార్థులకు పరీక్షల్లో జయం కలుగుతుంది. మంగళవారం నాడు షణ్ముఖుణ్ణి పూజించిన వారికి చక్కని సంతానం కలుగుతుంది. అలాగే స్వామివారి కథలను విన్నవారికి ఆయురారోగ్యాలతో సర్వ అభీష్టాలను నెరవేరుస్తాడు స్వామి. ఇప్పుడు మణిశర్మ యొక్క దివ్య కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో తమిళ దేశంలో మణిశర్మ అనే చర్మకారుడు ఉండేవాడు. అతను వంశపారపర్యంగా వచ్చినటువంటి చెప్పులు కుట్టే వృత్తిలో జీవిస్తూ ఎంతో భక్తిపరాయణుడై ఉండేవాడు. పరమేశ్వరుడన్నా విఘ్నేశ్వరుడన్నా సుబ్రహ్మణ్యేశ్వరుడన్నా అతనికి ఎంతో ప్రాణం. ప్రత్యేకించి బాలసుబ్రహ్మణ్యేశ్వరుడంటే మరీ ప్రాణం. ఎల్లప్పుడూ కూడా ఆ స్వామిని తలుచుకుంటూ ఉండేవాడు. అతని భార్య పేరు వసుమతి. ఆమె కూడా ఎంతో భక్తితో ఉండేది. అలా దంపతులిద్దరూ నిర్మలమైనటువంటి మనస్సుతో జీవిస్తూ ఉండేవారు. మణిశర్మకు అన్నీ ఉన్నప్పటికీ కూడా సంతానం లేకపోవడం చాలా బాధగా ఉండేది. ప్రతిరోజు ఆ దంపతులు తమకు సంతానం అనుగ్రహింపవలసిందిగా అందరు దేవతలను ప్రార్థిస్తుండేవారు. కానీ ఏమాత్రం ఫలితం లేకపోతుంది. అలా రోజులు గడుస్తూ మణిశర్మకు 40 సంవత్సరాల వయసు వస్తుంది. ఒకనాడు ఆ విషయం గురించి ఆలోచిస్తూ తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురవుతాడు. భార్యతో ఇలా అంటాడు, ఇన్నేళ్లుగా మనం ఇంతమంది దేవతలను ప్రార్థిస్తున్నాం, అయినా ఏమీ ఫలితం లేకపోయింది. రేపటి నుండి నేను వారం రోజులు పచ్చి మంచినీరు కూడా ముట్టకుండా ఉపవాస దీక్ష చేస్తాను. స్వామి కరుణిస్తే సరి, లేదా ప్రాణాలైనా విడిచిపెడతాను అంటాడు. ఆ మాటలు విన్న భార్య వసుమతి కంటనీరు పెట్టుకుంటుంది. భార్యతో అన్నట్లుగానే మణిశర్మ మర్నాడు ఉదయం నుండి ఏ ఆహారం తీసుకోవడం మానేశాడు. అలా 3 రోజులు అయ్యేసరికి ఓపిక తగ్గిపోతుంది. 4వ రోజు మంచం మీద నుండి లేవలేకపోతాడు. బంధువులు, స్నేహితులు ఇలా ఎంత చెప్పినా వినలేదు. 5వ రోజు సాయంత్రం ఒక పిల్లవాడు ఎక్కడి నుండో పరిగెత్తుకుంటూ వచ్చి, మామా ఈ అరటిపండు తిను, నీకేమీ పర్వాలేదు అంటూ అతని చేతిలో ఒక అరటిపండు పెడతాడు. ఆ బాలుణ్ణి చూస్తుంటే ఆ యొక్క బాలుడి తేజస్సుకు ఆశ్చర్యపోతూ మణిశర్మ ఒక్క క్షణం ఒళ్ళు మర్చిపోతాడు. తననేదో తెలియనటువంటి మాయ కప్పేస్తుంది. తన ఉపవాసం సంగతి కూడా గుర్తురాలేదు. చక్కగా చిరునవ్వు నవ్వుతున్నటువంటి ఆ బాలుణ్ణి చూస్తూ అక్కడి నుండి అతనిచ్చినటువంటి అరటిపండు తీసుకొని కళ్ళకద్దుకొని తింటాడు. అంతే, ఒళ్ళంతా దివ్యమైనటువంటి తేజస్సు ప్రసరించినట్లుగా అవుతుంది. ఆ బాలుడు ఒక్క క్షణాన పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళి మాయమైపోతాడు. మణిశర్మకు ఒక్కసారిగా కునుకు పడుతుంది. నిద్రలో కుమారస్వామివారు కలలో దర్శనమిచ్చి, ఒక బాలుని రూపంలో వచ్చింది ఎవరో కాదు, నేనేనని చెప్పి త్వరలోనే వారికి చక్కని పిల్లవాడు జన్మిస్తాడని చెబుతాడు. అక్కడికి కొంచెం దూరంలో ఉన్నటువంటి పలముదిరిచోలై అనే పుణ్యక్షేత్రంలో తాను వెలిశానని 7 మంగళవారాలు తనను దర్శించుకోమని చెబుతాడు. ఇక నిద్ర నుండి మెలకువ వచ్చినటువంటి మణిశర్మ తనకు వచ్చినటువంటి కల గురించి వివరంగా తన భార్యకు చెబుతాడు. ఇక ఆ దంపతుల ఆనందానికి అవధుల్లేవు. సాక్షాత్తు ఆ షణ్ముఖుడే వచ్చి దర్శనమిచ్చి తమను కరుణించినందుకు వారెంతో సంతోషిస్తారు. ఆ దంపతులిద్దరూ స్వామివారు సెలవిచ్చినట్లుగా 7 మంగళవారాల పాటు పలములదిచ్చొలైలో వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శిస్తారు. స్వామి అనుగ్రహంతో వారికి చక్కని పిల్లవాడు జన్మిస్తాడు. మణిశర్మ, వసుమతి దంపతులిద్దరూ బ్రతికి ఉన్నంతకాలం కార్తికేయుని సేవించుకుంటూ కలకాలం సుఖంగా జీవించారు. ఇప్పుడు పెరియశెట్టి కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి కొద్ది దూరంలో ఒక చిన్న గ్రామంలో పెరియశెట్టి అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఎంతో సంపద ఆర్జించాడు. అంత సంపాదించిన పెరియశెట్టి ఏమాత్రం దాన ధర్మాలు చేసేవాడు కాదు. అతనికి ఇద్దరు కుమార్తెలు, వందన, చందన. వందన వివాహం అయినప్పటికీ చిన్న కుమార్తె అయినటువంటి చందన వివాహం ఏమాత్రం కుదరదు. ఎన్ని సంబంధాలు వచ్చినా చివరి క్షణంలో ఆగిపోతూ ఉండేవి. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో తెలియక ఆ దంపతులకు అర్థం కాదు. అలా ఉండగా ఆ సంవత్సరం విపరీతమైనటువంటి కరువు పట్టుకుంటుంది. వర్షాలు కురవలేదు. జనంలో ఏ వస్తువులు కొనే స్థితి లేక పెరియశెట్టికి వ్యాపారంతో ఎంతో నష్టం వచ్చింది. నష్టానికి తోడు కూతురు పెళ్లి జరగకపోవడం వలన ఇంకా ఎక్కువ బాధ పట్టుకుంది. అప్పుడప్పుడు భార్యతో కలిసి దగ్గరలో ఉన్నటువంటి స్వామిమలై దివ్యక్షేత్రంలో కొలువై ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుని కొలుస్తూ ఉండేవాడు. అయినా ఫలితం లేకపోయింది. ఎంత ప్రయత్నించినా చిన్న కుమార్తెకు వివాహం కుదరడం లేదు. అలా ఉండగా ఒకనాడు వారింటికి ఒక సాధువు వస్తాడు. అతను పెరియశెట్టితో వచ్చే మంగళవారం నాడు స్వామిమలైలో వెలిసిన సుబ్రహ్మణ్యేశ్వరునికి అభిషేకం చేయించమని చెబుతాడు. ఆ మాట విన్నటువంటి పెరియశెట్టి కొంచెం విసుగ్గా ఇలా అంటాడు. స్వామి, వచ్చే వారం ఏమిటి? ఇంతకుముందు ఎన్నో మంగళవారాలు అక్కడ అభిషేకం చేయించాను, ఏ మాత్రం ఫలితం లేదు. మరోమారు చేయించినా ఏముంటుందిలే అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, ఇన్నిసార్లు చేయించావు, ఒక్కసారి మరలా చేయించని చెబుతున్నాను కదా, తప్పక ఫలితం ఉంటుంది, నా మాటపై నమ్మకం ఉంచు అని అంటాడు. అప్పుడు పెరియశెట్టి ఆ సాధువుతో, అదేమంత కష్టం కాదులేండి, మరలా అభిషేకం చేయిస్తాను అంటాడు. అలా శని ఆదివారాలు గడిచి సోమవారం వస్తుంది. పెరియశెట్టికి పక్క ఊరి జమీందారు నుండి ఏదో ముఖ్యమైనటువంటి పనుందంటూ కబురు రావడంతో అక్కడికి వెళతాడు. అలా అన్నీ వివరంగా మాట్లాడేటప్పటికీ అక్కడ సాయంత్రం అయిపోతుంది. ఒక్కసారిగా వర్షం పట్టుకుంటుంది. అంతటి వర్షంలో బయలుదేరడానికి కుదరక రాత్రి అక్కడే ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వర్షం మరునాడు మధ్యాహ్నం దాకా తగ్గదు. అక్కడితో ఆ సాధువు చెప్పినట్లు మంగళవారం స్వామిమలై వెళ్ళడం పెరియశెట్టికి కుదరలేదు. వచ్చే వారం వెళ్ళవచ్చులే అనుకుంటాడు. ఆ వారం పూర్తయి తిరిగి సోమవారం వస్తుంది. భార్య ఈసారి ఎలాగైనా స్వామిమలై వెళ్ళి అభిషేకం చేయించాలని చెబుతుంది. ఇక ఉదయం ఇంకా సేపట్లో బయలుదేరుతామనగా పెరియశెట్టి ఒక్కసారిగా కాలు జారి పడతాడు. కాలు చాలా నొప్పి చేస్తుంది. ఏమాత్రం కదలలేకపోతాడు. అక్కడితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనానికి ఆ మంగళవారం కూడా వెళ్ళలేకపోతాడు. ఎందుకు ప్రతిసారి ఈ విధంగా ఇలా అవాంతరాలు వస్తున్నాయా అని భార్య బాధపడుతుంది. అంతలో మరలా వారం గడిచిపోతుంది. మరలా సోమవారం వస్తుంది. ఇంకా సేపట్లో బయలుదేరుతామని అనుకోగా భార్య కాలు మెలిక పడుతుంది. ఆ నొప్పి క్షణక్షణానికి ఎక్కువై బాగా ఎక్కువగా బాధ పెడుతూ ఉంటుంది. ఇక ఈ వారం కూడా వెళ్ళడానికి కుదరలేదు. అలా ఎందుకు జరుగుతుందో వారికి అర్థం కాక తామేదో అపరాధం చేశామని చెప్పి భావిస్తారు. ఆ రోజు రాత్రి సుబ్రహ్మణ్యేశ్వరుడు పెరియశెట్టి భార్యకు కలలో కనిపించి ఇలా అంటాడమ్మా, నీ భర్త నన్ను దర్శించడం ఎంతో తేలికని, అదేమంత పెద్ద కష్టమైంది కాదని అహంకారంతో అన్నాడు కదా. ప్రతి మంగళవారం వెళుతున్నాం కదా, మరొకసారి వెళ్ళడం అదేమంత కష్టమా అని అన్నాడు. మరి నా అనుగ్రహం లేకపోతే నాకెంత దగ్గరలో ఉన్నా నా దర్శనం ఎలా జరగదో తెలియజేయడానికే ఇలా చేస్తున్నాను. ఈసారి తప్పక నా దర్శనం లభిస్తుందని అంటాడు. ఇక భార్య నిద్ర నుండి లేవగానే తనకు వచ్చినటువంటి స్వప్నం గురించి పెరియశెట్టికి వివరంగా చెబుతుంది. పెరియశెట్టి తన అహంకారానికి మన్నించమని స్వామికి నమస్కరించి చంపలు వేసుకుంటాడు. ఇంకెప్పుడూ అలా మాట్లాడనని తనను క్షమించమని వేడుకుంటాడు. భక్తవత్సలుడైనటువంటి ఆ స్వామి అనుగ్రహంతో మరుసటి మంగళవారం కుటుంబానికి స్వామిమలైలో చక్కని దర్శనం జరుగుతుంది. ఇక వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఎంతో వైభవంగా అభిషేకం చేయిస్తారు. అది జరిగిన కొద్ది రోజులకే నాగరాజు అనే వరుడితో చందనకు వైభవంగా వివాహం కూడా జరుగుతుంది. పెరియశెట్టి కుటుంబం అంతా ఆ స్వామినే సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. స్వామి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మరొకసారి వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.